దేవునికి స్తోత్రములు. మీ అందరికి హృదయపూర్వక వందనములు, ఉదయకాల శుభములు. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మరొక నూతన దినంలో మనం దేవుని స్తుతించడం అనేది ఎంతో గొప్ప భాగ్యం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు. God bless you. Happy birthday to you all. అలాగే వివాహ దినం జరుపుకుంటున్న వారికి మరి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. Happy wedding anniversary. God bless you all. దేవుడి సంవత్సరం అంతా మీతో ఉండి మిమ్మల్ని నడిపించి మీకు సంతోషమును, నెమ్మదిని, తన యొక్క ఆశీర్వాదములను ఇచ్చి సంతోషముగా దీవించునుగాక, నెమ్మదిని ఇచ్చునుగాక. మరి ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడు ఐదో వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. నీ మార్గమును దేవునికి అప్పగించిన యెడల ఆయన నీ కార్యాలను నెరవేరుస్తాడు. ఆయనను నమ్ముకో, ఆయన మీదనే విశ్వసించు, తప్పకుండా నీ కార్యాలను ఆయన నెరవేరుస్తాడు. అంత అంతేగాని మరి నీ ముందు మెదులుతున్న వారు, మరి నీవు వెళ్ళే మార్గాల్లో, నీవు చేసే పనులలో, నీవు నివసించే చోట, నీవున్న ప్రదేశంలో నీకు అనేక మంది వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. చాలామంది చెడ్డవాళ్ళు, దుష్కార్యములు చేయవారు, నిన్ను తిట్టువారు, నిన్ను గేలి చేయవారు, నిన్ను బాధ పెట్టువారే నీకు కనిపిస్తారు. వాళ్ళు ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే, కానీ మరి వారే బాగా ఆశీర్వదించబడినట్టుగా వారు సంతోషంగా ఉంటారు. వారికి కావలసినది అన్నీ కూడా సౌకర్యాలు అనేటివి వారికి దొరుకుతాయి. వారికి అన్ని రకాల సంతోషం ఉంటుంది. ఉండడానికి ఇల్లు, మరి ప్రయాణించడానికి వెహికల్స్, మరి తినడానికి ఆహారం, పిల్లలు అందరూ అన్ని రకాల వసతులతో సంతోషంగా ఉంటూ కానీ ఉంటారు. కానీ వారి జీవితం మాత్రం చెడ్డగా ఉంటుంది. అటువంటి వారు ఉన్నారు కదా, మరి వారిని చూసి నువ్వు మచ్చర పడుతున్నావా? నీవు బాధపడుతున్నావా? అసూయపడుతున్నావా? గమనించు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వారు ఎలాంటి వారంటే గడ్డి పువ్వు వలె వారు వాడిపోతారంట. గడ్డి ఏ రీతిగా వాడిపోతుంది? గడ్డి పువ్వులు అవి ఎంత అందంగా ఉన్నా, ఎంత కలర్ఫుల్గా ఉన్నా వాటిని కట్ చేస్తే అవి కొద్దిసేపటి వరకు లేదా సాయంకాలం వరకు అవి పనికి రాకుండా పోతాయి. అంత అందమైన గడ్డి పువ్వులు ఎలా వాడిపోతే మరి వారు కూడా ఏమవుతారు? చెడ్డవారు. వారు కూడా వారి అందము, వారి ఆశలు, వారి సంతోషములు ఎంతసేపు ఉండవు.
వారు వారి క్రియల ఫలితాన్ని చూస్తారు. వారి దుష్కార్యములకు, వారి చెడ్డ పనులకు వారు తప్పకుండా ఫలం పొందుతారు. అందుకే దేవుడు అన్నాడు, నీ క్రియల ఫలము నేను ఇవ్వడానికి వచ్చుచున్నానని. అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, చెడ్డవారికి చెడ్డ ఫలము, మంచివారికి మంచి ఫలం. మరి నువ్వు ఏ ఫలం పొందుకుంటావు? అటువంటి వారిని చూసి నాకు ఏమీ లేదు, నాకు సంతోషమే లేకుండా పోయింది, నాకు ఇల్లు లేదు, నాకు వెహికల్స్ లేవు, లేకపోతే నాకు ఉద్యోగం సరిగ్గా లేదు, లేకపోతే నాకు నేను నాకు అసలు నా ఇంట్లో నెమ్మది లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. కానీ మరి దేవుడు తప్పకుండా నిన్ను మెండైన ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు. నీవు చేయాల్సిందల్లా విశ్వాసముతో నీ యొక్క పనులను, నీ మార్గాలను, నీ యొక్క ఆలోచనలను, ప్రతిదీ కూడా నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, మరి నీ పనిని గురించి ప్రతి విషయంలో ప్రభుకు అప్పగించిన యెడల తప్పకుండా నీవు మరి మరి దేవుడు తన యొక్క దీవెనలతో నింపడం నీ జీవితంలో చూస్తావు. ఆశీర్వాదాలతో ఆయన నింపి నిన్ను గొప్ప చేస్తాడు. ఎవరైతే నిన్ను దూషిస్తున్నారో, ఎవరైతే నిన్ను మరి ఇబ్బంది పెడుతున్నారో, చెడ్డగా జీవిస్తూ సుఖించినట్టే కనిపిస్తున్నారో వాళ్ళ ఎదుటనే నీకు దేవుడు గొప్పగా మరి కిరీటమును ధరింపజేయబోతున్నాడు, ఆనందముని ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. నీవు విశ్వసించు, నీ మార్గమును దేవునికి అప్పగించు. తప్పకుండా దేవుడు నీకు మెండైన దీవెనలతో నింపిన నిన్ను ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపతో ఆయన నిన్ను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ మా ప్రియ తండ్రి, నీకు వందనం. నీవు నీ ప్రియ బిడ్డలను నీకు అప్పగించుచున్నాను ప్రభా. ఈ దినమంతా కూడా నీ కృపతో నింపండి. వారి మార్గాలను తండ్రి నాయన మీరు సరళం చేయండి, తోడై ఉండండి. వారి మార్గాలను నీకు అప్పగించేటువంటి హృదయమును, నీ మీద ఆధారపడి విశ్వాసమును దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.